హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు శ్రీశైలంలో కొన్ని ప్రదేశాలు చూపిస్తామండి. ముందుగా మనం శ్రీశైలం వెళ్ళంగానే ఎవరైనా మొక్కులు ఉన్న వాళ్ళు గుండు చేయించుకుంటారు కదండి. ఇదిగోండి, ఇక్కడ చేయించుకుంటారు గుండు. చాలా నీట్గా క్లీన్గా ఉందండి. కొన్ని చోట్ల అసలు మనం గుండు చేయించుకునే దగ్గర నీట్గా ఉండదండి, కానీ ఇక్కడ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇదిగోండి, మా బాబు గుండు చేయించుకుంటున్నాడు. మనం గుండు చేయించుకున్న వెంటనే రూమ్ తీసుకున్న వాళ్ళు రూమ్లో స్నానం చేస్తారు, లేకపోతే ఇక్కడ మనకి పాతాళ గంగ ఉండిద్దండి. పాతాళ గంగలో స్నానం చేయొచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మేము పాతాళ గంగ దగ్గరికి వెళ్తున్నాం. ఇవి స్టెప్స్ చాలా కష్టం అండి స్టెప్స్ ఎక్కడానికి. దిగేటప్పుడు బాగానే ఉండిద్ది, కానీ రిటర్న్ పైకి వచ్చేటప్పుడు చాలా కష్టంగా ఉండిద్దంట. అందుకని మేము రూమ్లోనే చేసాము, కానీ మీకు చూపిస్తున్నాను పాతాళ గంగ. మార్నింగ్ ఫైవ్కి అండి. చాలామంది ఉన్నారండి, చాలా రష్గా ఉంది శ్రీశైలంలో మాత్రం. ఇవి స్టెప్స్ అండి. చూ వాటర్ కనిపిస్తున్నాయి కండి, అది పాతాళ గంగ. ఇవి స్టెప్స్, పెద్ద పెద్ద స్టెప్స్ అండి ఇవి. ఇప్పుడు ఇది వినాయకుడి స్వామి గుడి అండి. సాక్షి గణపతి దేవాలయం అంటారు. శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వెళ్ళాలంటండి. ఆయనకి సాక్ష్యం చెప్పి రావాలంట, మేము శ్రీశైలం వచ్చామని. మేము రే వెళ్ళేటప్పుడు కాకుండా వచ్చేటప్పుడు రిటర్న్లో వచ్చి గుడికి వెళ్ళి వస్తారంట. మేము రిటర్న్ ఆంతను వస్తుంటే మా కార్ అతను చెప్పారు ఖచ్చితంగా వెళ్ళాలని. ఇంకా మేము ఇక్కడ ఆగి వినాయకుని దర్శనం చేసుకొని వచ్చాము. అసలు రూములు కానీ ఎక్కడ ఏం ఖాళీ లేవండి, చాలా రష్గా ఉంది. మనకి సాగర్లో ఇండియా మ్యాప్ కనిపిస్తుందండి, చాలా అద్భుతం. నాగార్జున సాగర్లో ఇండియా మ్యాప్ కనిపించింది, నేను ఫస్ట్ టైం చూశాను. మీ డ్యామ్ అంతా క్లియర్గా చూడండి. ఆ బ్రిడ్జికి అటువైపు పైన జమ్మూ కాశ్మీర్ అవి ఉంటాయి కదండి, అలాగుంటుంది. ఇటు సైడ్ అంతా ఆంధ్రప్రదేశ్ అంట. సేమ్ ఇండియా మ్యాప్ లాగే ఉంటుందండి. మీరు వెళ్ళినప్పుడు గమనించండి.